శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ఈ వీడియోలో మకర రాశి వారి గురించి కొన్ని ప్రత్యేకమైన విషయాలను ఈ వీడియో ద్వారా తెలుసుకోబోతున్నాము. మరి మకర రాశి వారికి ఈరోజు మీరు వింటున్న ఈ వీడియో డిసెంబర్ ఐదు, ఆరు, ఏడు తేదీల్లో ఈ మూడు రోజుల్లో మీ యొక్క రాశిపై అత్యంత శుభ శుభప్రభ ఎలా పడబోతుందో వివరిస్తున్నాము. బ్రహ్మంగారు చెప్పినట్టు ఈ మూడు రోజుల్లో మకర రాశి వారికి మూడు అతిపెద్ద ఊహించని జీవిత మలుపు తిప్పే శుభవార్తలు వచ్చే సమయం. మీరు ఈ శుభవార్తలు విన్న తరువాత అయ్యో, ఇవి నిజంగా నా జీవితంలో జరగబోతున్నాయా అంటూ ఒక్కసారిగా ఆశ్చర్యపోతారు. ఇవి వింటే ఆనందం వచ్చే ఫలితం అయితే ఇవి గొప్పగా ఉంటాయి. ఇవి చాలా గొప్ప శుభవార్త అని కూడా చెప్పాలి. ఈరోజు మీ జీవితంలో ఏం జరగబోతుంది, అలాగే ఈ మూడు శుభవార్తలు ఈ మూడు రోజుల్లో ఏ విధంగా వస్తాయి, అన్ని విషయాలు కూడా నేను ఈ వీడియోలో వివరంగా చెప్తాను. దయచేసి వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకేం చెప్తున్నామో అన్ని విషయాలు కూడా పూర్తి వివరంగా అర్థమవుతాయి. మరి ఆలస్యం చేయకుండా వీడియోలో ముందుకు వెళ్ళైతే మకర రాశి ఉత్తరాషాఢ నక్షత్రం రెండు, మూడు, నాలుగు పాదములు, స్వామివారి పాదమైనటువంటి శ్రవణ నక్షత్రం ఒకటి, రెండు, మూడు, నాలుగు పాదములు, ధనిష్ట నక్షత్రం ఒకటి, రెండు పాదాల్లో జన్మించిన వారు మాత్రమే మనకు మకర రాశి కిందకు రావడం జరుగుతుంది. మకర రాశి అనేది రాశి చక్రంలోనే పదవ రాశిగా ఉంటుంది. ఈ పదవ రాశి అయినటువంటి మకర రాశి వారు చాలా ప్రత్యేకమైన వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. మకర రాశి వారు భూమి తత్వానికి చెందినవారు. వారి మనస్తత్వం చాలా బలమైనది, స్థిరమైనది, లోతైనది. వీరి లక్షణాలు ఏంటంటే కష్టపడి పని చేయడం, నిశ్శబ్దంగా గెలవడం, మాటల కన్నా పనిపై నమ్మకంతో ముందుకు వెళ్ళడం, ఉన్నత శిఖరాలను చేరాలనే తపన, అలాగే బాధ్యత బాధ్యతల్ని భుజస్కంధాల మీద మోసే సహనం, ఎవరూ చూడకపోయినా సరే తాము చేయాల్సింది చేస్తూ ఉంటారు. కష్టాల్లోనూ నిలకడగా ఉండగల ధైర్యం వీరికి ప్రత్యేకత అని చెప్పాలి. ఇప్పటి వరకు మీరు ఎన్నో భారాలు మోశారు, కానీ ఇప్పుడు ఫలితాలు ఇవ్వబోయే దశ ప్రారంభం అవుతుంది అని చెప్పాలి. దీనికి ముఖ్యమైనటువంటి కారణం ఏంటని బలంగా గమనిస్తే దీనికి ముఖ్యంగా గ్రహస్థితి అత్యంత ప్రధానమైన కీలక పాత్ర పోషిస్తుంది. ఈ గ్రహస్థితుల కారణంగానే ఈ శుభ ప్రభావం రాబోతుంది. అదేంటంటే ఈ మూడు రోజులు మీ రాశికి ఎందుకు శుభమో చెబితే మీరు ఆశ్చర్యపోయే పరిస్థితులు ఉన్నాయి. ఒకటి వచ్చేసి శనిగ్రహం మీ యొక్క అధిపతి గ్రహం అని చెప్పాలి. శని ఇష్టమైన స్థితిలో ఉండడం వలన మీ యొక్క కష్టానికి పుణ్యం చేకూరే సమయం ఆసన్నమైందని చెప్పాలి. మరి రెండవది గురుగ్రహం దైవకృప, అది ధనయోగాలు సృష్టిస్తుందని చెప్పాలి. మీరు మీ రాశిపై శుభదృష్టి వేయడం మీ యొక్క ఎదుగుదలకు పెద్దదైనటువంటి ద్వారం అని చెప్పాలి. మరి చంద్రుడు మనసు శాంతి చేసే శుభస్థితిలో ఉన్నాడు. చంద్రుడు మీ యొక్క మనసులో భారాన్ని తగ్గించి అనుకూల ఆలోచనలను కలిగిస్తున్నాడు. ఈ మూడు గ్రహాల శుభ ఫలితాలను కలిపి చూస్తే ఈ మూడు రోజులు మీ జీవితంలో ఒక కొత్త ప్రకాశాన్ని తెచ్చేలా కూడా ఉన్నాయి. ఇప్పుడు ప్రధాన అంశానికి, మీరు మీ రెంటితో ఆసక్తిగా ఎదురు చూస్తున్న, మీరెంతో ఆసక్తిగా చూస్తున్న ఈ మూడు అతిపెద్ద శుభవార్తలకి వెళ్ళిపోదాం. ప్రధానంగా శుభవార్తలు మకర రాశి వారికి వచ్చే మూడు అతిపెద్ద శుభవార్తల్లో ఒకటి, ఆర్థికంగా భారీ ఉపశమనం మీరు ఊహించని రీతిలో జరుగుతుంది. గత కొన్ని నెలలుగా మీరు ఆర్థిక భారాలు ఉండి ఉండవచ్చు. ఏదో ఒక బరువు మీ మనసును కదిలిస్తుందేమో. కానీ ఇప్పుడు డిసెంబర్ ఐదు నుండి ఏడు మధ్య మీ యొక్క ఆర్థిక పరిస్థితుల్లో అద్భుతమైనటువంటి మార్పు కనిపిస్తుంది. నిలిచిపోయిన డబ్బు తిరిగి రావడం, మీకు కావలసిన బకాయిలు క్లియర్ కావడం, ఉద్యోగం లేదా వ్యాపారంలో ఫైనాన్షియల్ గుడ్ న్యూస్ రావడం, ఒక పెద్ద ఖర్చు అకస్మాత్తుగా తగ్గిపోవడం, డబ్బు లేకపోతే జరగని పనులు సులభంగా జరగడం. మీరు ఈ మార్పులు చూసి ఇది నిజంగా దేవుని కృపే అని అనిపించే స్థాయిలో ఈ శుభవార్త రావడం అయితే జరుగుతుంది. మరి ముఖ్యంగా రెండవ అతిపెద్ద శుభవార్త, ఉద్యోగం వ్యాపారంలో శిఖర స్థాయిని చేరే శుభ ఫలితం అని చెప్పాలి. ఈ మూడు రోజుల్లో మీ కెరియర్లోని ఒక పెద్ద అడ్డంకి తొలగిపోతుంది. మీకు రావలసిన పదోన్నతి వస్తుంది. మీకు రాకుండా ఆగిపోయిన గుర్తింపు వస్తుంది. మీ పనికి గుర్తింపు కూడా కనిపిస్తుంది. అలాగే పెద్దవాళ్ల నుండి మెచ్చుకోలు ఉంటుంది. ఒక కొత్త బాధ్యత, అది శుభ ఫలితానికే అని చెప్పాలి. అనుకున్న అనుకున్న దానికన్నా మంచి అవకాశం ఇస్తుంది. అలాగే వ్యాపారంలో హఠాత్తుగా మంచి రిటర్న్ పాయింట్ కూడా దొరుకుతుందని చెప్పాలి. మీరు కష్టపడ్డ పనికి ఇప్పుడు నిజమైన ఫలితం లభిస్తుంది. ఈ ఫలితం రావడం బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం శని ప్లస్ గురు శుభ ఫలితాల కలయిక అని చెప్పాలి.
మరి ముఖ్యంగా మూడవ అతిపెద్ద శుభవార్త ఏంటి అని మీరు ఇంతసేపు ఆలోచిస్తూ ఉండవచ్చు. అది కుటుంబంలో శుభ సూచన లేదా ఒక పెద్ద కోరిక నెరవేరడం కూడా జరుగుతుంది. మకర రాశి వారికి కుటుంబం అంటే ఎంతో ప్రాధాన్యం. కుటుంబంలో ఉన్న చిన్నపాటి సమస్యలైనా మనసుకు భారాన్ని చేస్తాయి. ఈ మూడు రోజుల్లో ఇంట్లో శుభవార్త, పెద్దల ఆరోగ్యంలో మెరుగుదల, కొత్త నిర్ణయాల సమయానికి మంచిగా జరగడం జరుగుతుంది. పిల్లలకు సంబంధించిన సంతోషకర విషయం, ఒక కొత్త ఒక ముఖ్య కోరిక నెరవేరడం, మీ పేరుకు మంచి గౌరవం రావడం. ఈ శుభవార్త మీ కళ్ళల్లో నీళ్లు తెప్పించేంత సంతోషం ఇవ్వగలదు. గతంలో మిమ్మల్ని బాధించిన విషయాలకు మీరు ముగింపు పలకడం జరుగుతుంది. అయితే ఇలా మీ జీవితంలో మూడు అతిపెద్ద శుభవార్తలైతే రాబోతున్నాయి. అయితే ముఖ్యంగా ఈ యొక్క శుభవార్తలు మీకు అందాలన్నా, మీరు ముఖ్యంగా కొన్ని పనులు సాధించాలన్నా, మీరు కొన్ని కొన్ని పరిహారాలు చేయక తప్పదు. ఆ పరిహారాలు చేయడం వలన మీరు అనుకున్న పనులు అత్యంత సులభంగా, అతి శీఘ్రంగా మీకు జరుగుతాయి. ఈ యొక్క మూడు శుభవార్తలు మీకు తప్పకుండా రావాలంటే మీరు పాటించాల్సిన చిన్న చిన్న పరిహారాలు, కానీ పెద్ద ప్రభావం ఉంటుంది. అదేంటంటే శనిదేవునికి సాయంత్రం వేళ నువ్వుల నూనె దీపం వెలిగించండి. మీపై ఉన్న భారాలు తగ్గిపోతాయి. మరి శివాలయంలో పాలు లేదా నీటితో అభిషేకం చేయండి. మనసుకు శాంతి, ఆలోచనల్లో స్పష్టత వస్తుంది. అలాగే మూడు, పేదవారికి భోజనం పెట్టండి. శని మరియు గురువు శుభ ఫలితాలు రెట్టింపు అవుతాయి. మరి నాలుగవది, ఇంట్లో ఒక్కసారి దీపం ముందు ఐదు నిమిషాలు నిశ్శబ్దంగా ధ్యానం చేయండి. మీ శక్తి పెరుగుతుంది. ఈ పరిహారాలను ఈ మూడు రోజుల్లో ఏ రోజైనా చేసి చూడండి. శుభ ప్రభావం మీ యొక్క జీవితంలో తప్పకుండా ప్రవేశిస్తుంది. మరి ముఖ్యంగా మకర రాశి మిత్రులారా, డిసెంబర్ ఐదు, ఆరు, ఏడు తేదీల్లో ఈ మూడు రోజుల్లో మీరు చాలా కాలంగా ఎదురు చూస్తున్న మూడు అతిపెద్ద శుభవార్తల రోజులని చెప్పాలి. ఈ ఈ యొక్క మీ యొక్క కష్టానికి ఫలితం ఫలించింది. మీ యొక్క హృదయం కోరుకున్న మార్పు, మీ యొక్క కుటుంబంలో సంతోషం, ఇవన్నీ మీ దారిలో వస్తున్నాయి. ఈ వీడియో చివరి వరకు విన్నందుకు మీకు హృదయపూర్వకంగా నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ యొక్క రాశి వారికి సంబంధించిన అన్ని శుభ ప్రవ ప్రవచనాలు త్వరలో తీసుకొస్తాము. మరి శుభం శుభం శుభమస్తు. మీ కుటుంబం ఆరోగ్యం, ఐశ్వర్యం, శాంతి సంపద సం శాంతి సంపదలతో నిండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఈ వీడియో మీకు నచ్చిందని భావిస్తున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఇలాంటి మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. ధన్యవాదాలు. స్వస్తి.